ఈరోజు కోహెడ మండలం శనిగరం గ్రామంలో ఉన్నాము. మరి ఇక్కడ తాళ్లపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఏ విధంగా అభివృద్ధి చేస్తా ఉన్నాడు అనేది ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం. ఎస్, చెప్పండి అమ్మా, ఇక్కడ తాళ్లపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఉన్నారు కదా, ఏమన్నా మంచి పనులు చేస్తుండా మీకు?
మాకైతే తాళ్లపల్లి శ్రీనివాసు మాకు ఏ ప్రాణి కానీ కానీ మేము ఎక్కడ ఇంట్లో ఉండి కూడా వర్షాలు పడితే మేము ఇంట్లో ఉండి ఫోన్లు చేస్తే కూడా మాకు వచ్చే ఆపత్తులు ఆదుకుంటాడు.
ఓకే ఓకే
ఆయనంత మంచి వ్యక్తి ఎవరు లేరు మాకు ఇక్కడ.
ఓకే
ఏ ఆపత్తి వచ్చినా మమ్మల్ని చూసుకుంటాడు.
ఉమ్.
ఆయన మాత్రము ఎలా తల్లి దయవన్న మాత్రం ఆయన్ని కోలుకొని పైకి రావాలని కోరుకుంటున్నాను నేను.
ఓకే
ఆయన మాత్రం మాకైతే ఏది కానీ మా మా ఎస్సీ కాలనీకి మాత్రం వచ్చి మాకు రోడ్డు లేదు అని మేము కొట్లాడినా కూడా లెక్క ఉంది.
ఓకే చే చేపించిండా మరి?
మాకు బాగా కష్టంగా మేము ఉండగలుగుతున్నాం. మాకు ఇంతకుముందు మట్టి ఓపించిండు ఆయన, ఇప్పుడు కూడా మాకు రోడ్డు ఓపిమని మేము కోరుకుంటున్నాము.
ఆ, ఓకే
మాకు నాకు పార్టీలతో నాకు ఏ సంబంధం లేదు, నేను నా ఇష్టపూర్తిగా నేను మాట్లాడుతున్నాను.
ఉమ్. ఓకే ఓకే ప్రభుత్వం ప్రభుత్వం నుంచి ఏమన్నా పథకాలు రాకపోతే ఏమన్నా తాళ్లపల్లి శ్రీనివాస్ దగ్గరికి పోతే పనులు అవుతాయా?
ఆయన మాత్రం చేస్తాడు, ఆయన చేస్తాడు.
చేస్తాడా?
ఆయన
ఓకే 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 అన్న. వేరే వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం మనము. అలా చెప్పండి అన్న, తాళ్లపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి చేస్తుండ పనులు మంచిగా?
చేస్తున్న పనులు తాళ్లపల్లి శ్రీనివాస్ గారు మంచి పనులు చేస్తుండు.
ఆ.
ఏదైనా ప్రతి ఒక్కరికి సహాయకరం చేస్తుండు. పోలీస్ స్టేషన్ కానీ బయట అవుట్ ఏరియా కానీ ఏది కానీ మంచి పనులు చేస్తారు.
ఉమ్. ఓకే
ఆయనకైనా పదవి మాత్రం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఓకే ఓకే
ఆయన ఎదగాలి, పైకి ఎదగాలి.
ఇక్కడ తాళ్లపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఉన్నాడు తెలుసా మీకు? ఈ ఊర్లో మంచి పనులు చేస్తుండా?
తెలుసు తెలుసు. ఏం పని మాకు? అయ్యో కాంగ్రెస్ వచ్చింది, ఏ పని కాదు మాకైతే.
ఏ పని లేదా?
ఎవరో అక్కడ మా రోడ్డు చూస్తే మొత్తం ఆ గుట్ట నుంచి వరద వచ్చి దంచుకపోతుంది. అక్కడ పోతే గుట్ట నుంచి ఆ ఇల్లు ఉన్నాయి, అటు అటు రోడ్డు లేదు, ఏం లేదు.
ఆ, ఆ. లేదా? చెప్పిరా మరి ఎవరికన్నా, నాయకులకు కానీ అధికారులకు కానీ?
ఏంటి చెప్పినా సర్పంచ్ చెప్తే పోతాం పోతాం అంటే అని పోసింది లేదు, ఏం లేదు. వరకు ఇక ఇది ఒక్కటి పోసిండు.
ఆహా.
ఇంకా మూడు గల్లీలు ఉన్నాయి అక్కడ అయితే మొత్తం వరద వస్తుంది మా అక్కడ గల్లీ మొత్తం వరివేల వానకాలం బగ్గ వర్షం పడితే నడవని రాదు.
ఓకే. ఆహా.
బండి ఇక్కడ రోడ్డు మీద పెట్టి నడిచిపోవాలి.
ఓకే ఓకే ఇక్కడ ఒకటి తాళ్లపల్లి శ్రీనివాస్ దగ్గర తీసుకపోతే పని కాదా మరి ఇక్కడ?
అది
ఒకసారి చెప్పకపోయారు.
చెప్పినాం కూడా ఇక ఇటు వస్తాను లేదు ఇప్పుడు.
ఆహా.
మళ్ళీ ఒక మళ్ళీ చెప్పాలి ఇప్పుడు, మరి చేస్తాడా చేయాలి.
సరే సరే.
తాళ్లపల్లి శ్రీను మంచి మనిషి. ఆయన యాభై కానీ సంపద కానీ సాగు కానీ దేనికి కానీ శిశు రోడ్లకు కానీ దేనికి కానీ ఆదుకుంటాడు. ఆయన మంచి మనిషి వ్యక్తి.
ఓకే
ఆయన మాకైతే నాకు నమ్మకం ఆయన.
okay thank you thank you. ఇంకా నమస్తే అన్న. ఆ, ఇక్కడ శ్రీ శనిగరం గ్రామంలో తాళ్లపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఉన్నాడు కదా, అతను ఏ విధంగా యాక్టివ్గా ఉంటుండో మన అభివృద్ధి విషయంలో కానీ పార్టీ పరంగా కానీ ఎలా యాక్టివ్గా ఉంటుండు?
చాలా అంటే సోషల్ మీడియాలో దాదాపుగా ప్రభాకర్ అన్నకు తోడుగా దాదాపుగా బాగా అంటే సోషల్ మీడియా బాగా యాక్టివ్ ఉంటాడు.
ఉమ్. ఓకే.
అలాగే ఏమైనా సమస్యలు ఉన్నా, గ్రామ సమస్యలు ఉన్నా, లేకుంటే మండలాల్లో మండల మీటింగ్లలో కూడా చురుగ్గా పాల్గొంటాడు.
ఉమ్. ఓకే.
అంటే కాంగ్రెస్ పార్టీకి వీర అభిమానిగా పనిచేస్తున్నాడు.
ఓకే, ఏమైనా ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి పథకాల గురించి కావచ్చు, ఏదైనా సరే పేద ప్రజలకు అందకపోతే ఆయన దృష్టికి వెళ్తే చేసే విధంగా ఉంటాడు?
అంటే ప్రోగ్రాం దృష్టికి కానీ ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు ఏదో అందని ఉంటే ఇందిరమ్మ ఇండ్లే కానీ ఇంకా ఏమన్నా రోడ్స్ అవసరం ఉన్నా కానీ ఏదైనా ఉంటే ప్రజా సమస్యలు కానీ చాలా బాగానే స్పందిస్తాడు,
ఓకే. ఓకే. ఓకే, అందరినీ కలుపుకొని పోతాడా, మంచిగానే ఉంటాడా?
బాగానే ఉంటాడు.
Okay okay, thank you. Tallapalli Srinu అనే వ్యక్తి ఉన్నాడు కదా, మంచి పనులు చేస్తున్నా ఇక్కడ?
అవును, చేస్తున్నా.
చేస్తున్నా. ఏమైనా ప్రభుత్వం నుంచి పథకాలు కానీ అన్ని అందుతున్నాయా గ్రామంలో?
పథకాలు అందుతున్నాయి,
రాకపోతే కూడా ఆయన చెప్తే చేపిస్తాడా?
చేపిస్తాడన్న.
చేపిస్తాడా? ఓకే అన్న, ఇక్కడ శనివారం గ్రామంలో తాళ్లపల్లి శ్రీను అనే వ్యక్తి ఏమన్నా అభివృద్ధి చేస్తుండా?
చెప్పండి. అవును, ఆయన ఎప్పుడైనా ప్రజలకు కాంటాక్ట్లో ఉంటూ ప్రతి పనిలో ఇన్వాల్వ్ అవుతూ కొంత ప్రజలకు దగ్గరగా ఉండే విధానంగా తన వ్యవహార శైలిని కొనసాగిస్తున్నాడు.
ఓకే. ఓకే, శనిగరం గ్రామంలో యూత్ తోటి ఎలా ఉంటాడు? అంతా కలిసిమెలిసి ఉంటాడా?
ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక యూత్ కాంగ్రెస్ లీడర్ అంటే మెయిన్ ఎజెండా ఇతనే చూపిస్తారు.
ఓకే.
కొంత సీనియరు కాంగ్రెస్ వ్యక్తులు ఉన్నప్పటికీ యూత్ కలగలిపి అందరినీ ఈ కాంగ్రెస్ వ్యవహారంలో అండ్ ప్రజల సమస్యలో అందరినీ ముందుకు తీసుకుపోవడంలో కొంత ముందంజలో ఉన్నాడు ఆయన.
ఓకే ఓకే, ఈ గ్రామంలో సిసి రోడ్ల విషయం కావచ్చు, ఇంకేదైనా ఇతర అభివృద్ధి విషయాలు కావచ్చు, ఎలా అయినా దృష్టికి తీసుకెళ్తే సానుకూలంగా స్పందిస్తారా?
అవును, ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీ లెవెల్ నుంచి మండల స్థాయి వరకు ప్రతి సమస్యను కొంత అధికారుల దృష్టికి తీసుకెళ్లడంలో కొంత ఆయన ముందంజలో ఉన్నాడు. ఎందుకంటే ప్రతి సమస్యను ground level నుంచి మండల లెవెల్కు తీసుకుపోవడంలో కొంత బాగున్నాడు ఆయన, పాజిటివ్గా ఉన్నాడు.
Okay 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 ఓకే ఓకే thank you అన్న. అన్న ఒక్క నిమిషం అన్న, ఇక్కడ తాళ్లపల్లి శ్రీను అనే వ్యక్తి తెలుసా అన్న మీకు?
తెలుసు అన్న మాకు.
ఎలా మంచిగా ఉంటాడు అందరితో?
మంచిగా ఉంటాడు.
అభివృద్ధి ఏమైనా జరుగుతుందా గ్రామంలో?
పొన్నం మొన్న రీసెంట్గా గెలిచేసింది, కన్యా భూత అవుతున్నాయి. పార్టీ అధికారం లేకున్నా సరే కానీ అప్పుడు కూడా పనులు చేయించిండు చేపించిండు.
పార్టీ అధికారం లేనప్పుడు కూడా పనులు చేయించిండు. ఎవరు తాళ్లపల్లి శ్రీనివాసే చేయించిండా లేక?
ఆ తాళ్లపల్లి శ్రీనివాస్
ఓకే, ఎలా ఉంది ఇప్పుడు అందరితో మంచిగా కలుసుకొని మంచిగా పోతాడా?
అందరితో కలుపుకోరు, పార్టీ కార్యకర్తలు రాసుకుని ప్రయత్నం ముందడుగుంటాడు.
ఓకే, ఇంకా ఎలా?
అంటే ఇలాంటి ఈ రోజుల్లో యువత కానీ రాజకీయాల్లోకి వచ్చే అవకాశం చాలా ముందర వేస్తున్నారు.
ఓకే,
ఇప్పుడున్న రాజకీయాల్లో చాలా మంది పార్టీలు మారుతున్నారు.
అవును.
అని అప్పుడు గతం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంటూ ఈ వరకు ఒకసారి కూడా పార్టీ మారలేదు,
ఓకే ఓకే, ఒకటే పార్టీ నువ్వు?
ఒక్కటే పార్టీ.
ఓకే, శ్రీ అనే వ్యక్తి తెలుసా మీకు?
తెలుసు అండి,
ఎట్లా మంచిగా చేస్తాడా పనులు? ఏమైనా మంచి ఏమైనా అభివృద్ధి విషయంలో కానీ
బాగా చేస్తాడు. అన్ని అన్ని విధాలా ముందుండి నడిపిస్తాడు.
అన్ని విధాలా నడిపిస్తాడా? ఓకే, ఎట్లా మన పొన్నం ప్రభాకర్ నుంచి ఏమైనా నిధులు కావాలన్నా గ్రామానికి, సీసీ రోడ్ల విషయం కానీ
ఇప్పుడు ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి కదా, అవి కార్యక్రమం మంచిగా సాఫీగా సాగిపోతుంది.
మంచిగా అందరికి వచ్చిన పేదవాళ్ళకి వచ్చినాయా?
అందరికి వచ్చినాయి.
ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళకి వచ్చినాయా?
లేదు, అందరికి వచ్చినాయి, కాంగ్రెస్ కాకుండా అందరికి వచ్చినాయి.
అందరికి వచ్చినాయా? ఓకే, తాళ్లపల్లి శ్రీను అనే వ్యక్తి ఉన్నాడు తెలుసా మీకు?
తెలుసు అన్న.
ఎట్లా అభివృద్ధి చేస్తుండ మంచిగా?
మంచిగా చేస్తాడన్న పనులైనా దేనికైనా చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి ఎల్లవేళలా మా వెంబడి ఉంటాడు. మా మా యువతకు ఒక నాయకుడు ఆయన.
ఆ, శ్రీనగరం గ్రామంలో యువతకు అందరికీ మంచిగా ఉంటాడా?
నాయకుడు. మా మాకు ఏదైనా చిన్న విషయం వచ్చినా రాత్రి అయినా పగలైనా ఆయన దేనికైనా ముందట ఉంటాడు.
ఉమ్. ఓకే.
చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా పెద్ద పనులు ఉన్నా ఆయనతో అయినంత మనకు ఆయన చేయగలుగుతాడు.
ఓకే.
ఒకప్పుడు ఫస్ట్ ఆ బ్రిడ్జ్ విషయంలో మాకు ఇబ్బంది ఉండే. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ బాగా వర్షాలు పడి అటు ఇటు రాకపోకలు బంద్ అయినాయి.
ఆ.
మాకు చెరువు మత్తడి పడి అప్పుడు పోవడానికి పొలాల కాడికి కానీ ఎటైనా ఇబ్బంది ఉండే. ఆ రోజు ఆ ముందట యుద్ధ ప్రాతిపదికల మా కార్యదర్శిని తంగన పిల్లలను వాళ్ళందరినీ ఒక్క దగ్గర చేర్చి ఆ ఆ పనిని గవర్నమెంట్ ముందటికి తీసుకుపోయేటట్టు చేయించి ఇప్పుడు వాళ్ళకైతే ఆయన వల్లనే ఇప్పుడు మంచిగా ఈ పోయినసారి మత్తడి పడ్డా మేము రాకపోకలు మంచిగా ఉన్నాయి, బ్రిడ్జ్ కొత్తగా అయింది.
ఓకే. తీసుకో. ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఒకటి. మాకు సీఎం రిలీఫ్ ఫండ్లకైనా ఆయనే ముందట ఉంటాడు.
ఆ.
ఏదన్నా విషయాలు ఏదన్నా జరిగినా చెడ్డ మా ఎట్లా దెబ్బలు తాకినా దేనికైనా ఎవరన్నా చనిపోయినా ఏదైనా అన్ని అందరికైనా ముందట మంచిగా ఉంటాడు అన్న.
ఉమ్. ఉమ్. అన్నిటికీ ముందుంటాడు. ఆ.
అట్లాంటి నాయకునికి ఇంకేదైనా పోస్ట్ కావాలని మేము కోరుకుంటున్నాం, ఇంకా కోరుకుంటున్నాం.
ఆ, గ్రామ ప్రజలు కూడా మీరు కూడా కోరుకుంటున్నారు అయితే.
మళ్ళీ ఇంకొకటి, ఆయనే వ్యక్తిత్వంగా నాకు ఇంత కావాలి అన్న అది దురుద్దేశం అనేది లేదు.
ఉమ్. ఓకే.
మంచిగా ఉంటాడు ఆయన, అయినంత వరకు ఎత్తాడు అన్న.
ఉమ్. మీకు ఏదైనా పనులు చేయించారా నీకు సొంతంగా ఏదైనా మీకు ఫ్యామిలీకి కానీ మీకు కానీ?
చేపించిన నాకు సీఎం రిలీఫ్ ఫండ్కి అప్పుడు చేపించిండు అన్న.
ఏమైనా పైసలు తీసుకున్నాడా మరి?
చే ఒక్క రూపాయి తీసుకోలే అన్న, అట్లే ఉన్నాడు, మంచిగా చేపించిన.
ఒక రూపాయి తీసుకోలే. చేయించండి, మంచిగానే చేయించండు. Okay okay, thank you.
Thank you.
ఇప్పుడు మనకు శ్రీనందిని ఉడిపి హోటల్ ఉంది, ఒకసారి అక్కడికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం. నేనా అన్న హోటల్?
మాదే.
ఆ,
చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ ఏమన్నా ఎట్లా అభివృద్ధి చేస్తుంది గ్రామాలల్లో?
పర్వాలేదు.
పర్వాలేదా? తాళ్లపల్లి శ్రీను అనే వ్యక్తి గ్రామానికి ఏమన్నా అభివృద్ధి చేస్తుందా?
పర్వాలేదు, చెప్పిన పని అయితే చేస్తాడు.
చేసి చెప్పిన పని చేస్తాడు, మంచిగానే చేస్తుండా? మన పైసలు తీసుకుంటాడా చేసేటప్పుడు?
లేదు లేదు,
ఏం లేదా? ఓకే. కాంగ్రెస్ పార్టీ ఎలా అభివృద్ధి చేస్తుంది?
పర్వాలేదు, మంచిగానే ఉంది ప్రస్తుతం అయితే.
పథకాలు అందుతున్నాయి అన్ని? ఉం. ఏమన్నా రాకుంటే అధికారులకు కానీ నాయకులకు కానీ చెప్తే చేపిస్తుర్రా?
శ్రీనుకే చెప్పాలి, ఇంకెవరు చెప్తారు?
సీనికే చెప్తారా? Okay okay. నరంలో మీకు అందరి ఓటర్లకు వస్తారు కదా అందరు పబ్లిక్, ఎలా మాట్లాడుకుంటారు కాంగ్రెస్ పార్టీ గురించి ఏమైనా మాట్లాడుకుంటారా?
అంత మంచిగానే మాట్లాడుతారు,
మంచిగా మాట్లాడుకుంటారు. ఏమన్నా పథకాల గురించి ఏమన్నా మాట్లాడుకుంటే అప్పుడు ఇట్లా అంత మంచిగానే ఉన్నదా?
అంత మంచిగానే ఉన్నారు.
Okay okay.